నా గురుదేవుల, సిద్ధ గురువుల, జగద్గురువుల, సద్గురువుల, సర్వగురువుల వారి దివ్య పాదాలకు ప్రణామాలు. వారి యొక్క జ్ఞాన ప్రబోధకు వారి పాదాలకు అంకితం చేస్తూ, నా ఇష్టదైవం, నేను నమ్ముకొని ఆరాధిస్తున్న మాత, మా కులదైవం విశ్వకర్మ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, కాలభైరవేశ్వర స్వామి, ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత శ్రీ సూర్యనారాయణమూర్తి, విశ్వము ప్రకృతి వికృతి సృష్టి, నవగ్రహములు, అష్టదిక్పాలకులు, పంచభూతముల వారి దివ్య పాదాలకు నా ప్రణామాలు. ఇప్పుడు నేను తెలియజేయబోయే మిధున రాశి ఆరుద్ర జన్మ నక్షత్రం వారికి సంబంధించిన వివరణ. వారికి ఇబ్బందులు, ఆరోగ్య పరిస్థితులు సరిగా లేకపోయినా, ఆర్థిక పరిస్థితులు బాగలేకపోయినా స్వయంగా చేసుకునేటువంటి విధి విధానాలతో అవకాశాలు ఉన్న మేరకు నాకు తెలిసిన మేరకు తెలియచేస్తున్నాను. ఈ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు కూడా నక్షత్ర దోషం అనేది ఏముండదు. ఈ నక్షత్రంలో జన్మించిన వారి గుణము మనుష్య గుణం, అంటే మనిషి గుణం ఉంటుంది. జంతువుల్లో భైరవుడు అంటే కుక్క అంటారు. అదేవిధంగా వీరికి సంబంధించిన ఏవేవి చేసుకుంటే యోగం, భోగం, ఆయువు, ఆరోగ్యం సంప్రాప్తిస్తాయో అవి తెలియచేస్తాను. పునర్వసు గురువారము 12, 21, 30 అటువంటి తేదీలు, ఆ యొక్క నక్షత్రము, వారము, ఈ తేదీ మూడు కలిసి వచ్చినటువంటి రోజుల్లో శ్రీ మహావిష్ణువును, పరమేశ్వరుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి లేదా దత్తాత్రేయుడిని వీళ్ళు ఆరాధన చేయడం, వారి నామాలు జపించడం, వారిని పూజించడం అటువంటివి ఏది చేసినా వీరికి యోగము, శుభము, లాభము చేకూరుతుంది. అదేవిధంగా గొడుగును దానంగా శనివారం రోజు ఇస్తే మరి మంచిది. సరస్వతీదేవి మంగళాష్టకాన్ని ప్రతి నిత్యం పఠించడం వలన వీరికి చాలా మేలు కలిగే అవకాశాలు ఉంటాయి. లలిత సహస్రనామం శనివారం రోజున పఠించడం వలన కూడా మేలు కలుగుతుంది. వీరు దుర్గాదేవిని ఆరాధించడం వలన కూడా, అది కూడా శనివారము, ఆశ్లేష నక్షత్రం అటువంటి రోజుల్లో ఇంకా మంచిది.
అదేవిధంగా రాహుగ్రహానికి సంబంధించి తేనెతో అభిషేకం చేసి అటువంటి రోజుల్లో ఉపవాసం ఉండి లలిత సహస్రం 4 సార్లు పారాయణ చేసి రాత్రికి మినుములతో చేసిన పదార్థాలను గనక వీరు భుజిస్తే వీరికి ఇక తిరుగులేదని చెప్పచ్చు. ఎట్టి పరిస్థితుల్లో కూడా గెరికను వీరు స్వహస్తాలతో కోయకూడదు. కనీసం శనివారం రోజు తొక్కను కూడా తొక్కకూడదు. ఆ విధంగా ఉంటే వీరికి ఎంతో మేలు కలుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి అష్టోత్తర శతనామాలతో పూజ చేయించుకోండి, అది మీకు ఎంతో బలం. సర్పాలను చంపకూడదు. అలా చంపితే మీకు అరిష్టాలు కష్టాలు అనేటివి మొదలవుతాయి. జాగ్రత్తగా ఉండాలి, వాటి జోలికి వెళ్లకుండా. ఈ విధానంలో చేసుకొని వారి వారి ఈతి బాధలను స్వయంగా వారు తీర్చుకునేదానికి, ఒకవేళ ఇవి కాకుండా ఇంకేదైనా సందేహాలు కనుక ఉంటే మమ్మల్ని సంప్రదించాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్ 8500557488. విశ్వకర్మ విశ్వబ్రాహ్మణుల ఏదైనా రెండు అంటారు మమ్మల్ని. మాకు తెలిసిన మేర మేము తెలియచేస్తున్నాము. మేము తెలియచేసినంత వరకు ఫలితం వస్తుందని కాదు, ఎవరు చేసుకుంటారో వారికి ఫలితం వస్తే ఒక్క కుటుంబం వారు బాగుపడినా కూడా తద్వారా ఆ పుణ్యం మాకు కూడా లభిస్తుంది. ఇంకా ఏదైనా సందేహాలు ఉన్నవారు కూడా వాట్సాప్లో సంప్రదించండి, మెసేజ్ చేయండి, సమాధానాలు లభిస్తాయి. మీరు కాల్ చేస్తే వెంటనే ఎత్తి మాట్లాడలేని పరిస్థితులు ఉంటాయి, పూజలు ఉంటాయి. పూజల్లో ఉన్నప్పుడు ఏ ఫోను మాట్లాడలేము. కాబట్టి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా వాయిస్ రికార్డ్ పెట్టినా మీకు సమాధానం లభిస్తుంది. మీరు మాట్లాడడానికి ఒక సమయం కేటాయించబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు. హరి ఓం. శివోహం.